పేరు, రూపం ఈ రెండు విడదీయలేనివి. ఒకటి లేకపోతే మరొక దానికి అర్థం లేదు. అభయ ఈ పేరు ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా భారతదేశంలో ప్రజల చెవుల్లో మారుమోగుతోంది. అభయ పేరు ఉంది, మరి రూపం ఎక్కడ? అభయ రూపం ఏది? ఈ ప్రశ్నకు సమాధానం వ్యవస్థ ఖచ్చితంగా చెప్పుకోవాలి. వ్యవస్థ ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన ప్రశ్న ఇది. భారత రాష్ట్రపతి ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాలి. అభయ పేరు ఉంది, మరి అభయ రూపం ఎక్కడ? అభయ రూపాన్ని వాడడం సాధ్యం కాకపోతే రూపం లేని ఆ పేరుకి అర్థం ఏంటి? అభయ అనే పేరు ఎందుకు? అభయ కలకాల వర్ధిల్లును కాక.